మీకు సింహాచలం గిరిప్రదక్షిణ live అయితే చూపిస్తానండి. సో నేను ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను. ఇందాకలో వెళ్ళి చూసొచ్చాను.
live రాలేదు.
సో ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నానండి నేను. వెళ్ళి నేను మీకు live చూపిస్తాను.
ఆ,
ఖచ్చితంగా అందరూ జాయిన్ అవ్వండి.
మా వచ్చింది తీసి
ఫస్ట్ నుండి నేర్చుకుంటాను.
హాయ్.
ఇలాగా
ఇదిగో ఇదిగో తెల్ల ఇది బయట
ఇది. ఉమ్,
ఇప్పుడు రాలేదు, తీసినట్టు పెట్టావా?
హ్మ్. ఎవరో యాడ్ అయ్యారు, జగదీష్ అన్నయ్య. హాయ్ అన్నయ్య. ఇప్పుడు వెళ్తున్నాను అన్నయ్య గిరి ప్రదక్షిణ దగ్గరికి. live పెడతాను ఫైవ్ ఓ క్లాక్కి, చూడండి మీరు వదినమ్మ కూడా.
నీకు రాలేదు live.
Thank you అన్నయ్య. దేవబాబు ఏం చేస్తున్నావు? కరెక్ట్గా ఫైవ్కి పెడతాను, జాయిన్ అవ్వండి, మర్చిపోవద్దు. పడుకున్నాడా మరి పూర్వస్ బాబు? తప్పకుండా జాయిన్ అవ్వండి. వదినమ్మకు కూడా చేశాను. నీ తెలివితేటలు ఉపయోగించి నీ మొబైల్లోనే కాదు వదినమ్మ మొబైల్లో కూడా ఆన్ చేయించు. ఓకే అన్నయ్య, బాయ్. అక్కడికి వెళ్ళాక ఖచ్చితంగా live పెడతాను, జాయిన్ అవ్వండి. ఒక వన్ అవర్లో live స్టార్ట్ అవుతుంది. బాయ్.
అలాగే అలాగే ఒక్క నిమిషం. యూట్యూబ్ ఆన్ చేసావా?
ఉమ్,
ఇంకా live ఆప్షన్ చూడు. live ఉందా? ఎల్ఎంజీ దాన్ని అయితే ఎవరు live ఉన్నారో వాళ్ళు వచ్చారు.
ఉమ్,
నా కళ్ళ ఉంటుంది కానీ ఆ కళ్ళ
ఫైవ్కి రండి.
ఉమ్.
ఇదిగో live అని ఆప్షన్ చూడు.
live ఎండ్ చేసేస్తున్నాను, బాయ్. ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది live గిరి ప్రదక్షిణ, చూడండి.